దేవీ నవరాత్రులకు సంబంధించినటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు బాగా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోతో నేను వస్తున్నానండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మన ఈ వీడియో ద్వారా నేను మీకు రాహుకాల దీపం, నిమ్మకాయ దీపం గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. మీకు ఉన్నటువంటి అనేకమైనటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియో ద్వారా క్లియర్ అవుతాయని చెప్పి అనుకుంటున్నామండి. ఎందుకంటే టెంపుల్లో రాహుకాల దీపం ఎలా పెట్టుకోవచ్చు అనేది అండి. చాలామంది కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు అనుకుంటారు. ఆలయంలోనే వెలిగించాలండి. ఆలయంలో ఎవరు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, నియమాలు ఏమిటి, విధానాలు ఏంటి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. రాహుకాల దీపం అంటే నిమ్మకాయ దీపం అని పిలుస్తారు. ఇది దుర్గమ్మకు మాత్రమే పెడతారండి. దుర్గాదేవి టెంపుల్స్లో మాత్రమే వెలిగిస్తారు. అమ్మవారి టెంపుల్స్లో మాత్రమే వెలిగిస్తారండి. కర్మానుసారంగా మనం చాలా చాలా ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, బంధాలకు సంబంధించి ఎన్నో రకాల సమస్యలు అనేవి మనల్ని పట్టి పీడిస్తుంటాయి. అలా అన్నిటికీ కూడా ఏకైక పరిష్కారంగా అమ్మవారు పిలిస్తే పలికేటువంటి ఈ ఒక్క దీపం అండి. కొన్ని వారాల పాటు మొక్కుకొని టెంపుల్ ఎవరైతే వెలిగిస్తారో అసలు ఇది వెలిగించిన తర్వాత తీరినటువంటి కోరిక అనేది ఉండదు. పిల్లల చదువులు కావచ్చు, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఇలాంటి చాలా సమస్యలు అండి. మనకి ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలకి కూడా ఏకైక పరిష్కార మార్గం రాహుకాల దీపం. అది వెలిగించి అత్యంత శక్తివంతంగా ప్రభావం చూపించేటువంటి సమయం అండి ప్రస్తుతం ఉన్నటువంటి దేవి నవరాత్రుల సమయం. ఈ నిమ్మకాయ దీపానికి కావాల్సింది నిమ్మకాయలండి. ఇవి 2 దీపాలు పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు, 5, 7, 9, 21, 11 ఇలా ఎన్నైనా సరే మన శక్తి అనుసారంగా పెట్టుకోవచ్చు. అండ్ మనం మొక్కుకున్న తీరును బట్టి కూడా మనం పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా ఈ నవరాత్రుల 9 రోజులు కూడా ఈ రాహుకాల దీపం పెట్టుకోగలిగితే, అంటే ఇప్పుడు చాలా సందర్భంలో మనం అనుకున్న విధంగా నవరాత్రి పూజ చేయలేనటువంటి వారు ఎవరైనా సరే మనకి అక్టోబర్ 3వ తేదీ నుంచి కూడా మనకి 12 వరకు కూడా మనకి దసరా నవరాత్రులు అనేవి ఉన్నాయండి. ఈ నవరాత్రుల్లో రాహుకాలం టైమింగ్స్లో మనం అమ్మవారికి శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ టెంపుల్స్లో అమ్మ పార్వతీ దేవి, ఉమాదేవి అండ్ అమ్మవారు గ్రామ దేవతల టెంపుల్స్లో కానీ అక్కడ ఎవరెక్కడైనా సరే నేను పెట్టుకోవచ్చండి.
నేనైతే మీకు చూపిస్తున్న వీడియోలో ఏంటంటే ఇది నేను గ్రామ దేవత టెంపుల్లో చూపిస్తున్నాను. అమ్మవారి టెంపుల్లో చేసింది వీడియోని నేను మీకు చూపిస్తున్నానండి. రాహుకాలం అనేది ప్రతిరోజు కూడా 90 నిమిషాలు ఉంటుందండి. అలా రాహుకాల సమయంలో రాహు గ్రహానికి అధిదేవత దుర్గాదేవి అండి. మనకి హెల్త్ పరంగా ఇష్యూస్ ఎదుర్కొన్న, సంతానపరంగా ఇష్యూస్ ఉన్న, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్న, మనం లేదా విదేశీయానం పిల్లలకు చదువులకు సంబంధించి కొన్ని వారాల పాటు ఇలా మొక్కుకుంటారండి. ముఖ్యంగా రాహుకాల దీపానికి చాలా పవర్ఫుల్ ఆదివారము, శుక్రవారము, మంగళవారం అండి. ఇంకా నిష్టగా అయితే శుక్రవారము, మంగళవారము రాహుకాల దీపం పెట్టుకోవడానికి ప్రాధాన్యతనిస్తారండి. సంవత్సరంలో 9 రోజులు మనం కంటిన్యూస్గా చేసి 9 రోజుల లోపే అత్యంత మహిమను చూసి కోరికను నెరవేర్చుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. మీలో రాహుకాల దీపం చాలామంది పెట్టి ఉండొచ్చు. ఆ మహిమ ఎంతమందికి తెలుసో తెలీదు. బట్ మనం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు అనేవి కూడా చేస్తుంటాము. ఆ పొరపాట్లు అనేవి చేయకూడదండి. రాహుకాల దీపం అనేది తిరుగులేని అద్భుత ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఎన్నో సమస్యలని రాహుకాల దీపం ద్వారా సమస్యలన్నీ తొలగి. ఇక్కడ మనం నిమ్మకాయలు అయితే పసుపు రంగులో కానీ ఆకుపచ్చ రంగులో ఉన్నాయి కానీ కన్నాలు కానీ మచ్చలు ఉన్నాయి మాత్రం చేయకూడదు. బట్ మనం 9 నిమ్మకాయలు చేసుకోవడానికి మ్యాక్సిమం చేస్తారండి. 5 తీసుకున్నామంటే 10 అవుతాయండి. 1, 2 మనం కొంచెం ఎక్స్ట్రాగా తీసుకుంటేనే మంచిది. ఇంట్లోనే డొప్పలన్నింటినీ తీసేసుకుని ఆ నీటిని అంతటిని తీసేసి ఆ వాటర్ని కానీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పడేయటం కానీ తాగడం కానీ అలా ఏం చేయకూడదండి. అని ఆ రసాన్ని నిమ్మకాయలు పిండిన తర్వాత ఆ రసం ఏదైతే ఉంటుందో అది చాలా జాగ్రత్తగా టెంపుల్లో కనుక పిండితే ఆ వృక్షాల దగ్గర వేయాలి, లేకపోతే ఎవరు తొక్కనటువంటి ప్లేస్లో వేయాలి. మనం అదే ఇంటి దగ్గర చేసుకొని డొప్పలను కనుక ఇంటికి తీసుకువెళ్తే రాహుకాలం సమీపిస్తుంది అనంగా ఇంటిలోని డొప్పలను ప్రిపేర్ చేసుకొని మనం వెళ్ళొచ్చు. అంతే, ఒకరోజు ముందర మాత్రం చేసుకోవడం అయితే చేయకూడదు. టెంపుల్కి ఇంకా సేపట్లో వెళ్తున్నాము అనుకున్న టైంలో మాత్రమే మనం ఇది పని చేయాల్సి ఉంటుందండి. ఇవి డొప్పల్ని తీసుకొని రసాన్ని ఇంట్లో పిండినట్లయితే తులసమ్మ దగ్గర అస్సలు వేయకూడదండి. తొక్కని మొక్కలు గార్డెన్స్లో కానీ చూసుకుని ఇంకెక్కడైనా సరే తొక్కని ప్లేస్లో వేయచ్చు. లేదా ఆ నిమ్మరసంని కూడా ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ వేసుకొని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి వృక్షాల్లో కూడా వేసేయచ్చండి. ఇక్కడ మనం నిమ్మ డొప్పల్లో దీపం వెలిగించడమే రాహుకాల దీపం యొక్క ప్రత్యేకత. ఇందులో ఆవు నేతి ఒత్తులు యూస్ చేయొచ్చు, 2 ఒత్తులను ఒకటిగా చేయొచ్చు. ఇందులో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, దీపారాధనకి నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా యూస్ చేయొచ్చండి. చక్కగా ఈ దీపం అంతా కూడా మనం ఇంటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాహుకాల దీపం అనేది వెలిగించకూడదు. ఒకవేళ రాహుకాల సమయం ఈ 9 రోజులు మీకు దుర్గమ్మ ఆరాధన పీఠపరంగా పూజ చేసేటువంటి అవకాశం లేదు అనుకునేవారు 9 రోజుల్లో ఒక్కరోజైనా రాహుకాల సమయంలో టెంపుల్ దగ్గరికి వెళ్ళి దీపం పెట్టరండి. 2 డొప్పల్లో కూడా వెలిగించవచ్చు, లేదా 9, 21.
ఎలాగైనా వెలిగించవచ్చు. బట్ ఎక్కువగా 9కి మాత్రం ప్రాధాన్యత ఇస్తారండి. కొంతమంది మొక్కుకుంటారు 3, 9, 5, 11 అలా వారి కోరిక నెరవేరే వరకు కూడా చేస్తూ ఉండేటువంటి వారు ఉంటారు. అసలు ఈ దీపం వెలిగించిన తర్వాత ఒక 3-5 వారాలలోనే వారి కోరికలు నెరవేర్చుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. దుర్గమ్మ టెంపుల్కి మనం వెళ్ళేటప్పుడు మోకాళ్ళ మీద చాలామంది కూడా ప్రదక్షిణాలు చేస్తుంటారండి. అది కూడా చాలా ఆనందంతో అమ్మవారి అనుగ్రహం కోసం చేస్తూ ఉంటారండి, అమ్మ మహిమ కోసం. ఇది చాలా పవర్ఫుల్ అయిన దీపం అండి నిమ్మకాయ దీపం అనేది. దీనికి నియమాలకు గురించి తెలుసుకోవడానికైతే శుక్రవారం అయితే మనకి మార్నింగ్ అనేది ఉంటుందండి రాహుకాలం. ఆ సమయంలో దీపం పెట్టే వరకు కూడా ఏమీ స్వీకరించకుండా పాలు పళ్ళు స్వీకరిస్తే సరిపోతుంది. తర్వాత భోజనం చేయొచ్చు. జనరల్ డేస్లో ముందు మీరు మొక్కుకున్నట్లయితే నవరాత్రుల్లో సాత్వికాహారం యూస్ చేయొచ్చు. మంగళవారం అయితే మాత్రం మధ్యాహ్నం 3:30 వరకు ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఏదైనా పండు పాలు మాత్రమే తీసుకుని మంగళవారం మొక్కుకునేటువంటి వారు దీపం పట్టే వరకు కూడా టెంపుల్లో ఏమీ తీసుకోకుండా అలా ఉండాలి. తర్వాత వచ్చినాక భోజనం చేయొచ్చు. అయితే ఆడవాళ్ళు మైలో ఉన్నటువంటి 5 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే దీపం వెలిగించాలి. సూతకంలో ఉన్న వాళ్ళు పెట్టకూడదు. పండుగలు, పెళ్లి రోజులు, ఎవరైనా పుట్టినరోజులు ఇలాంటివి జరిగినప్పుడు రాహుకాల దీపం అనేది పెట్టకూడదు. అలానే నిమ్మకాయతో దీపం పెట్టేటప్పుడు టెంపుల్లో మళ్ళీ ప్రమిదల్లో దీపం వెలిగించడం చేయకూడదు. బియ్యం మీద కానీ పిండి మీద కానీ వెలిగించడం చేయాలి. దీపం వెలిగినంతసేపు కూడా మనం ఉండి పసుపు గణపతిని, గౌరీ గణపతిని చేసుకుని అమ్మవారికి చేయగలిగితే షోడశోపచారాలతో చేయొచ్చు. లేదంటే పసుపు గణపతి లేక గౌరీ అమ్మను చేసుకుని కుంకుమార్చన దుర్గా స్తోత్రం కానీ చేసుకోవచ్చు. లేదు మంచి మీ అంతటి మీరు చదువుకోవచ్చు. లేదు పంతులు గారు ఉంటే పంతులు గారి చేత చేపించుకుంటే సరిపోతుందండి. మీరు దీపం వెలిగించాక అమ్మవారికి చూపించుకొని మనం అర్చన చేసుకోవాలి, లేకపోతే చేపించుకోవాలి. ఈ పూజకి మాత్రం మనం రెడ్ కలర్ ఫ్లాష్ని మాత్రమే యూజ్ చేయాలి. మనం ఒకవేళ ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మొక్కుకున్నటువంటి వారాల్లో ఊరు వెళ్ళాల్సి వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊళ్ళలో ఉన్న టెంపుల్లో మాత్రం చేయకండి. మరి మీ ప్లేస్కి వచ్చినాక మాత్రమే చేయాలి. బట్ ఇంటిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి ఈ దీపం అనేది. ఈ దీపం వెలుగుతున్నంతసేపు కూడా మనం అక్కడే ఉండి అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటే మంచిది. ఎంతసేపు రాహుకాలం ఉందో అంతసేపు గడిపినా చాలండి. లేదు అని ఒక అరగంట అయినా వెచ్చించి దీపాన్ని వెలిగించి అమ్మవారి స్తోత్రాలను చదువుకొని మనస్ఫూర్తిగా మన సంకల్పం చెప్పుకొని అమ్మవారికి చాలండి. కానీ ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము. ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా నెరవేరి తీరుతుంది. అయితే టెంపుల్లో పెట్టేటప్పుడు చాలామంది కంగారు పడతారు, గాలికి కానీ అది వెలగకపోతే అసలు దీపం ఎంత వెలిగించినా వెలగట్లేదని చెప్పి కంగారు పడతారు. నీడ ఉండే ప్లేస్లో పెట్టుకొని టెంపుల్ ప్రాంగణంలో అయితే చాలండి, అమ్మవారి ఎదురుగా కాదు. నవరాత్రుల సమయంలో కనుక పెడితే మనకి విపరీతం చాలా ఎక్కువగా జనాలు ఉంటారు కాబట్టి కొంచెం కష్టం. ఒక నీడగా ఉండేటువంటి చూసి అక్కడ కూర్చుని అమ్మవారికి చూపించినా చాలండి. ఎక్కడైనా సరే గుడిలో ధూప దీపాలు లేవు అయినా కానీ మేము వెలిగించవచ్చా అంటే ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళతో మాట్లాడి మనం చేసుకోవచ్చండి. మధ్యాహ్న సమయంలో టెంపుల్ క్లోజ్లో ఉంటుంది, అప్పుడు కూడా పెట్టచ్చా అంటే అప్పుడు కూడా మీరు లోపలికి వెళ్ళి అమ్మవారికి పెట్టేసుకుని అమ్మవారికి చూపించుకొని వచ్చేయచ్చండి. మనకి టైంతోనూ ఆలయంతోనూ సంబంధం లేదు, పూజలు జరుగుతున్నాయా లేదా, మనకి అవకాశం ఉంటుందా లేదా అనేది కాకోకుండా మనం అవకాశం ఉంటే మ్యాక్సిమం కూడా మనకున్న టైంని బట్టిలో మనం చేసుకోవచ్చు. బట్ నవరాత్రుల్లో కొన్ని సమయాల్లో మనకి కనుక అవ్వకపోతే ఇంటిలో దీపం పెట్టకోకుండా నార్మల్గా మీరు స్తోత్ర పఠనాన్ని చేసుకోవచ్చు అండి. ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు కూడా స్కిప్ అయింది లేక మిగిలిన రోజుల్లో రాహుకాల సమయంలో ఇంట్లో నవరాత్రులు చేసుకునేవారు ఎవరైనా సరే అండి, టైమింగ్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మీ ఇంట్లో ఆ టైంలో కూడా అమ్మవారి దుర్గమ్మ స్తుతి కానీ దుర్గమ్మ అష్టోత్తరం కానీ రాహుకాల సమయంలో మనం దీపం పెట్టకపోయినా కూడా నార్మల్గా మనం దీపారాధన చేసుకోవచ్చండి. కానీ స్తోత్ర పఠనాలు చేసినా కూడా మనకి ఆ టైంలో ఈ నవరాత్రుల సమయంలో చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చండి. పెళ్ళైన వారు కానీ, ఆడవాళ్ళైనా కానీ, మగవాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, ముసలి ఎవరైనా చేయొచ్చు. భర్త లేని వాళ్ళు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చండి. అంత గొప్ప దీపం అండి. నైవేద్యంగా ఏవైనా సరే అమ్మవారికి అక్కడ పెట్టినటువంటి వారి ఇంటికి మాత్రం వాటిని తెచ్చుకోకూడదు. మనం ప్లేట్లో పెట్టినటువంటి దీపాలన్నీ కూడా కొండెక్కిన తర్వాత పసుపు గణపతి గౌరమ్మతో సహా నైవేద్యాలు అన్నింటితో కలిపి ఆ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా చెట్టు త్వరలో కానీ టెంపుల్ దగ్గర ఎవరి తొక్కని ప్రదేశంలో వేయాలి అని చెప్తారు. కొంతమంది వాళ్ళు అక్కడే ట్రేస్ పెట్టేసి పెడుతూ ఉంటారండి కొంచెం. బట్ ఏది ఏమైనా కూడా మనకి ధూపం కొండ ఎక్కేంత వరకు కూడా మ్యాక్సిమం ఉండడానికి ట్రై చేయండి. చేసి స్తోత్రపఠనం చేసుకుంటే చాలా మంచిదండి. అవి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడి నుంచి కుంకుమ కానీ నైవేద్యాలు కానీ అలాంటివి ఏవి కూడా తీసుకొచ్చుకోకూడదు. వెనక్కి తిరిగి కూడా చూడకుండా రావాలని చెప్పి చెబుతూ ఉంటారు. రాహుకాల దీపాన్ని కనుక పెట్టిన ఎవరైనా ముత్తైదువుకు నిండుగా కనుక మనస్ఫూర్తిగా ఉన్నంతలో తాంబూలాన్ని ఇస్తే చాలా అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి. చాలామంది కూడా ఖచ్చితంగా తాంబూలాన్ని సమర్పిస్తారండి. మీ ఈ నవరాత్రుల్లో మీకు కుదరని వారు రాహుకాల దీపం ద్వారా కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది తమ సంకల్పాన్ని నెరవేర్చుకుని అమ్మ కరుణా కటాక్షాలను మనస్ఫూర్తిగా మనందరిపైన ఉండాలని తెలియజేస్తున్నానండి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.